అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల్లో ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ఈ భారతదేశంలోనే కాదు, ఈ ప్రపంచంలో లేదా అసలు ఎక్కడ ఏం జరిగినా కూడా దానికి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టి వార్తలు రాయాలి. రాక్షస ఆనందాన్ని పొందుతారు. ఆ సినిమా ఒకటి ఉంటుంది, మహేష్ బాబు గారి సినిమా స్పైడర్. దాంట్లో ఎస్జే సూర్య మనుషులందరూ ఏడుస్తూ ఉంటే అతను ఆనందం బాగా ఎక్కువ ఆనందం పొందుతాడు. ఎంతమంది ఎక్కువ ఏడుస్తూ ఉంటే అంత ఆనందం పొందుతూ ఉంటాడు. అలాంటి వికృత ఆనందాన్ని ఈ రెండు దినపత్రికలు పొందుతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ ఏడుస్తూ ఉంటే ఈ రెండు దినపత్రికలు మాత్రం చాలా ఆనందంగా రాక్షస ఆనందాన్ని పొంది వార్తలు రాసుకుంటూ ఆనందపడతా ఉంటాయి. సో ఈరోజు ఎటువంటి వార్తలు రాశారో ఒక్కసారి చూద్దాం. దాదాపుగా 5 నెలలుగా వరుసగా రోజుకొక కట్టుకథ అల్లటం, లిక్కర్లో కుంభకోణం జరిగిపోయిందని, దేశంలోనే అతిపెద్ద కుంభకోణం అని, ఇక్కడ దోచేశారని, అక్కడ దోచేశారని, నెలకి 50-60 కోట్లు వచ్చినాయి అని, ఒకరోజు ఏమో టాంజానియాలో ఇనుప కర్మాగారం పెట్టారని, ఇష్టం వచ్చినట్టుగా ఎలాంటి వార్తలు రాస్తారు. దాంట్లో ఈరోజు కూడా చూస్తే ఇక ఈడీ వేడి, రంగంలోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, మద్యం ముడుపుల కేసులో కీలక పరిణామం, శర్వాణి డిస్టిలరీ డైరెక్టర్ చంద్రారెడ్డికి నోటీసులు, 28న విచారణకు హాజరు కావాలని ఆదేశం, జగన్ హయాంలో ఆంధ్రాగోల్డ్ పేరుతో శర్వాణి హవా, PMLA చట్టం కింద ఈడీ దర్యాప్తు, ఇదివరకే సిట్ నుంచి సమాచార సేకరణ, ముడుపుల్లో విదేశీ లింకులు లాగడంపై దృష్టి, లిక్కర్ నిందితులపై రెడ్ కార్నర్ నోటీసులు, తాగుడు పెంచింది జగనే, ఈనాడు దేశంలోనే అతిపెద్ద కుంభకోణం, దేశంలోనే అతిపెద్ద కుంభకోణం అని చెప్పి 3 కుంభకోణాలని అని రాసి, ఒకటంట ఢిల్లీదంట, ఒకటి ఛత్తీస్గఢ్ అంట, ఇంకోటంటే ఆంధ్రప్రదేశ్ అంట అని చెప్పే కదా. ఈ ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా దానికి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టి రాయటం అనేది వీళ్ళకి అలవాటు. ఇక్కడ ఈడీ రంగంలోకి వస్తుంది. ఒత్తి ఏమైంది? ఆల్రెడీ రాజకేశ్ రెడ్డిని మీరే రాశారు, 7 గంటల పాటు విచారణ, వందల ప్రశ్నలు, ఈడీకి ఏమి దొరకలేదు. ఏమైనా చేస్తే ఏమైనా దొరకటానికి, వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే దొరుకుతారు, తప్పు చేయలేదు కదా. సో లిక్కర్లో కుంభకోణమే జరిగిందని చెప్పి మీరు కేసు నమోదు చేసి ఏదైతే బోడిగుండుకు మోకాలకి లింక్ పెట్టేస్తే విచారణ చేసుకుంటారు. చేసుకున్నాక ఏమైంది? మొన్న ఈ మధ్య సుప్రీంకోర్టు చెప్పింది కదా, రాజకీయ ప్రలోభాలకు మీరు ఎందుకు వెళ్తున్నారు, మీ మీద అనేక ఆరోపణలు వస్తా ఉన్నాయని చెప్పి ఈడీ మీద డైరెక్ట్గా. నీకెందుకు రాక్షస ఆనందం? అదే ముందు వార్త రాసేసి ఏదో జరుగుతుందని చెప్పి ఇక్కడ చూపించాలి. ఢిల్లీలో లిక్కర్ కుంభకోణం అంట, ముడుపుల రూపంలో కొల్లగొట్టింది 100 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు 600 కోట్ల నష్టం జరిగింది. కేసు దర్యాప్తు చేసిన సంస్థలు సిబిఐ, ఈడీ. ఢిల్లీలో ప్రభుత్వ రంగ కార్పొరేషన్ ద్వారా నిర్వహించే మద్యం వ్యాపారాన్ని ప్రైవేటు వ్యాపారులకు అప్పగించేలా అప్పటి ఆ ప్రభుత్వం నూతన మద్య విధానాన్ని తీసుకుని వచ్చింది. అలా కుంభకోణం జరిగింది. ఛత్తీస్గఢ్ కుంభకోణం అంట, 2161 కోట్లు అంట. కేసు దర్యాప్తు చేసింది ఈడీ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ఆర్థిక నేరాల విభాగం రెండు చేస్తున్నాయి.
కుంభకోణం జరిగింది. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మద్యం వ్యాపారం నిర్వహించింది. కొందరు నాయకులు, అధికారులు కలిసి సిండికేట్గా ఏర్పడి మద్యం సరఫరా వ్యవస్థను తమ ఆధీనంలో తెచ్చుకున్నారనేది ప్రధాన అభియోగం. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం అంట. ముడుపుల రూపంలో 3,500 కోట్లు కొల్లగొట్టారని, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు 18,860 కోట్లు నష్టం వచ్చిందంట రాష్ట్ర ఖజానాకి. ప్రభుత్వ ప్రత్యేక దర్యాప్తు సిట్ దర్యాప్తు చేస్తుంది. 2019లో వైకాపా అధికారంలోకి వచ్చిన వెంటనే ముడుపులు కొల్లగొట్టేందుకు దోపిడీకి వీలుగా నూతన మద్య విధానాన్ని రూపొందించి ప్రభుత్వ దుకాణాలు తీసుకొని వచ్చింది. అందుకని చెప్పి ఇక్కడ కుంభకోణం జరిగినట్టంట. ఇక్కడే కొత్త డిస్టిలరీని తీసుకురాలా, ఏ కొత్త బ్రాండు తీసుకురాలా, ఆల్రెడీ ఉన్నటువంటి డిస్టిలరీ నుంచే అంతకుముందు ఏదైతే ఉన్నటువంటి బ్రాండ్లనే తీసుకొని వచ్చారు. ప్రభుత్వానికి మద్యం ఆదాయం నష్టం వచ్చిందంట ఖజానాకు 18,860 కోట్లు. కడుపుకు అన్నం తింటున్నావా, ఇంకేమన్నా తింటున్నావా ఈనాడు కిరణ్? 36,000 కోట్ల ఆదాయం పెరిగింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కంటే. తెలుగుదేశం 5 సంవత్సరాల ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మద్యం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం 70,000 కోట్లు అయితే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లిక్కర్ సేల్స్ తగ్గించారు. అంటే మద్యం సేల్స్ తగ్గినాయి, బీర్లు సేల్స్ తగ్గినాయి, అన్నీ తగ్గినా కూడా ఏదైతే 1,06,000 కోట్ల ఆదాయం వచ్చింది. అంటే 36,000 కోట్లు అదనంగా ఆదాయం వచ్చింది. ఎడుగుడు తాగుడు పెంచింది జగన్ అంట. ఏది 2020, 2019, 20, 21, 20, 21 కంటే 22, 23 ఈ సంవత్సరాలు పెరిగినాయి అంట. మీరే కదా రోజు అప్పుడు గగ్గోలు పెట్టింది. కొంత రేట్లు తగ్గించారు, తర్వాత టైమింగ్స్ ఒక గంట పెంచారు. వద్దని కదా ఒక యజ్ఞం చేస్తుంటే రోజు రాక్షసుల్లాగా అడ్డుపడి, తమ్ముళ్ళు సాయంత్రం అయితే క్వార్టర్ తాగాలా వద్దా, సాయంత్రం అయితే క్వార్టర్ కూడా తాగించలేనటువంటి ఈ ప్రభుత్వం ఆ తమ్ముళ్ళు సిగ్గు ఎగ్గు మనిషి అనేది కూడా మర్చిపోయి, అసలు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు అన్న విషయం కూడా ఆ రోజు మర్చిపోయి, మాజీ ముఖ్యమంత్రి అన్నటువంటి విషయం కూడా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి బహిరంగ సభల్లో అదుగదుగో తమ్ముళ్ళు బాటిల్ తెచ్చారు చూడు, తాగండి తమ్ముళ్ళు, తాగి పోకండి, సిగ్గు లేకుండా మీరు ఒక 10 రూపాయలు మద్యం మీద రేటు పెంచిన గగ్గోలు పెట్టి పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి మీరు మీ బతుకులు, మీ పత్రికలు, మీ తప్పుడు బతుకులు, మిమ్మల్ని పత్రికలు అంటలు. అందుకనే మీ రెండు మురికి కోపాలు. నిజంగా చెప్పాలంటే అసలు మీరు కడుపుకి అన్నం తిని ఏ రోజు వార్త రాయరు అనేది ప్రతిరోజు నేను ఎందుకంటా అంటే ఇదే దీనికోసం అంట. కమిషన్ నొక్కేయడానికంటే పన్నుల వ్యూహం అంటే లిక్కర్ స్కామ్పై సిట్ ఛార్జ్ షీట్లో బయటపడ్డ కుట్ర. సిట్ వేసింది, సిట్ అంటే చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీము ఏదైతే రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో నడుస్తుందనేది వాస్తవం. సో సిట్టు వేసినటువంటి ఆ ఛార్జ్ షీట్లోనే మీ డొల్లతనం అనేది బయటపడింది. ఇక్కడ ఏమీ జరగలేదన్నట్టు విషయం మీరు చెప్పకనే చెప్పారు. ఎందుకంటే ఇక్కడ ఏం జరగలేదు, మీ దగ్గర ప్రూఫ్ లేదు. అదిగో పలానా కేసులు అమ్మారు కాబట్టి ఎంత వచ్చింది, పలానా కేసులు అమ్మారు ఎంత వచ్చింది, ఎవరికి వచ్చింది, ఎందుకు వస్తుంది, ఈ కనీసం ఉండాలి కదా. తప్పుడు వాంగ్మూలాలు తీసుకొని బెదిరించి మీరు ఏదో బలవంతంగా ఒక కేసు పెట్టేస్తే ఇక్కడ ఏదో స్కామ్ జరిగిపోయిందంటే ప్రజలు నమ్మేటటువంటి అమాయకులు ఎవరు లేరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మద్యం చాలా ట్రాన్స్పరెంట్గా మద్యం షాపుల నిర్వహణ జరిగింది. మద్యం మీద ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది. కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటే కేంద్ర ప్రభుత్వ రంగ న్యాయ సంస్థలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎటువంటి అవినీతి కానీ అక్రమాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగలేదు లిక్కర్ మీద అని చెప్పి ఆల్రెడీ కోర్టే తీర్పిచ్చింది. మీరు ఇప్పుడు రకరకాలుగా విచారణలు చేసుకున్న ఒరిగేది ఏం లేదు. మహా అయితే రోజుకు ఒక కట్టుకథ అల్లి అన్ని కట్టుకథల్ని లింక్ ఎడుతూ ఏదో ఇంకో కట్టుకథ కొత్తది అల్లాలి తప్ప అంతకుమించి జరిగేది ఏం లేదన్న విషయం బూత్ కిట్టు అండ్ రోత కిరణం ఇద్దరు కూడా గమనించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయాలి. మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, లేదంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీలను, YSR Congress party social media కార్యకర్త నుంచి ఏదైతే రాష్ట్ర స్థాయి నాయకుల దాకా కొన్ని వందల మంది మీద, అదే కొన్ని వందల మందిని అరెస్ట్ చేశారు, కొన్ని వేల మంది మీద కేసులు పెట్టారు. మీరు బలవంతంగా వాంగ్మూలం చేయించుకున్నారని చెప్పి ఆయన న్యాయమూర్తి ముందు చెప్పాడు. మీరు బలవంతంగా వాంగ్మూలం తీసుకున్నారని చెప్పి ఆయన న్యాయమూర్తి ముందు చెబితే న్యాయమూర్తి గారు మళ్ళీ వాంగ్మూలాన్ని తీసుకొని రికార్డ్ చేయించారు. ఈ మాత్రం మీకు తెలుసు, కానీ ప్రజల మెదడులోకి విషయాన్ని ఎక్కించాలి. జరగని దాన్ని కూడా ఇక్కడ జరిగిందని చెప్పి తప్పుడు కేసు పెట్టి అరెస్టులు చేయాలి. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మీ అరెస్టులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గేటు దగ్గర ఉండేటటువంటి కుక్క కూడా భయపడదు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టచ్ చేశారు, దీనికి ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకుంటారు. మమ్మల్ని ఎంతమందిని టార్గెట్ చేశారో అంతకు వందల రెట్లు మిమ్మల్ని ఖచ్చితంగా మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వదిలేటటువంటి ప్రసక్తి మీ ఉండదు. చక్రవడ్డీతో సహా తిరిగి చెల్లిస్తా ఉన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి మాటలకి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పనులకి సంబంధమే ఉండదు. ఒక్కటంటే ఒక కంపెనీలను తీసుకొచ్చినటువంటి పాపాన్ని వల్ల ఉన్న కంపెనీలను ఆల్రెడీ తరిమేస్తున్నారు. 99 పైసలకి ఏదైతే ఉల్ఫా, అల్ఫా, ఉర్సా, అర్సా, ఆల్ఫా, బీటా ఇట్లాంటి వెరైటీ కంపెనీలకు అప్పటికప్పుడు రిజిస్టర్ చేపిస్తారు కంపెనీని. ఏదైతే నారా లోకేష్ బినామీ ఆధ్వర్యంలో నమోదయ్యేటువంటి కంపెనీలకి అడ్డగోలుగా దోచిపెట్టేటటువంటి కార్యక్రమం ఏది అప్పనంగా భూముల్ని, అది తప్ప ఇక్కడ జరుగుతుందేం లేదు. కానీ పెద్ద పెద్ద ఊదరగొట్టేటటువంటి స్టేట్మెంట్లు, ఏడాదిలో పెట్టుబడుల లక్ష్యం 10 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు అంట వామ్మో. చెప్పి ఒక 50 లక్షల కోట్లు, 100 లక్షల కోట్లు, కోటి లక్షల కోట్లు నోరే కదా చంద్రబాబు నాయుడు గారు మనకు మాట్లాడటానికి.
అదేంటంటే లుల్లు లాంటి పెద్ద పెద్ద వస్తున్నాయంట. 10 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి లుల్లు. ఇది 2000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని అప్పనంగా దారాదత్తం చేస్తా విశాఖపట్నం మాల్ వస్తే ఆ దాంట్లో ఒక 700-800 కోట్లు పెట్టుబడి పెడతారు, లేకపోతే 1000 కోట్లు పెడతారనుకోండి. విజయవాడ వైజాగ్ కలిపి 1200 కోట్లు పెడతారంటున్నారు. లులు మాల్ తెలుసు కదా మనకి, షాపింగ్ మాల్ హైదరాబాద్లో ఒక అన్ని చోట్ల ఉన్నాయి షాపింగ్ మాల్. దానికి మరి ప్రభుత్వం ఎక్కడ ల్యాండ్ అలొకేషన్ చేయలే, వాళ్ళందరికీ వాళ్ళు ఎక్కడో పెట్టుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం విజయవాడలో ఒక 400 కోట్లు విలువైనటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ స్థలాన్ని, పాత బస్ స్టాండ్ని, అట్లానే వైజాగ్లోనేమో హార్బర్ పార్క్ భూముల్ని ఇలా అప్పనంగా దోచిపెట్టి ఇప్పుడు తిరుపతిలో కూడా దోచిపెడుతున్నారంట. మరి ఎట్లా మరి సనాతన ధర్మం ఆ లులు మాల్కి సంబంధించి ఎట్లా వస్తున్నారు? ఆయన చూడండి, లులు సీఎండి యూసఫ్ అలీ గారు సీఎం చంద్రబాబు వల్లే మళ్ళీ వచ్చారు. అవును, చంద్రబాబు వల్లే వస్తావు. చంద్రబాబు నీకు 18 ఏళ్ళ నుంచి అనుబంధం ఉంది కదా, క్విడ్ ప్రోకో. ఆయన ఎట్టా నీకు భూములు అప్పనం కట్టబెడితే ఎలక్షన్లో నువ్వు డబ్బులు ఇస్తావు. క్విడ్ ప్రోకోలో బాగానే వస్తావు, మామూలుగా ఎందుకు వస్తావు? మిగిలిన రాష్ట్రాలు మరి ఏం లేకుండా ఎందుకు వచ్చావు? ఇక్కడ చంద్రబాబు వల్లే వస్తున్నా అంటే దోచిపెడతాడు, మీ ఇద్దరు పంచుకుంటారు. ఏడాదిలో 10 లక్షల కోట్ల పెట్టుబడులు. లులు వెళ్ళి వెనక్కు వచ్చేసింది. హైదరాబాద్ హైటెక్ సిటీని నేనే నిర్మించా, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, అమెరికాలో సిలికాన్ వ్యాలీ, రోజు సొల్లు పురాణం వ్యాలీ తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్క వనగాలింది ఏం లేదు. ఒక్కటంటే ఒక ఉద్యోగం ఇచ్చిన పాపాన పోలేదు. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు, గాలికి వదిలేశారు. అసలు పరిపాలన అనేది కాదు, అసలు ప్రభుత్వం ఉందన్నటువంటి విషయం తెలియదు. ఇష్టం ఉన్నట్టుగా మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో దోచుకునే కార్యక్రమం తప్ప ఇక్కడ ఏమైనా జరుగుతుందా? ఒక్కటంటే ఒక కంపెనీని తీసుకురాగా 10 లక్షల కోట్లు వచ్చేసింది, ఇంకో 10 లక్షల కోట్లు వస్తున్నాయి, ఇంకో 10 లక్షల కోట్లు వస్తున్నాయి. ఇది ఊదరగొట్టేటటువంటి కార్యక్రమం తప్ప వేరే ఏం లేదు ఇక్కడ. ఆంధ్రజ్యోతి, హాస్టళ్ల పర్యవేక్షణకు ఏఐ, త్వరలో అందుబాటులోకి యాప్, బాబు స్ఫూర్తితో వసతి గృహాలకు P4, మార్గదర్శకులను గుర్తించి దత్తత ఇస్తాం. సీఎం చంద్రబాబు స్ఫూర్తితో బీసీ హాస్టల్ అభివృద్ధికి P4 model అమలు చేయనున్నాం. మార్గదర్శకులను గుర్తించి బీసీ హాస్టల్ను దత్తత ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పి మంత్రి ఎస్ సవిత తెలిపారు. బీసీ హాస్టల్ని దత్తత ఇస్తారంట. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అసలు ఏం చేస్తుందో కనీసం అర్థమవుతుందా? కుదిరితే అమ్మే, లేదా తాకట్టు పెట్టే, లేదా తన వారికి దోచిపెట్టే. తాకట్టు పెట్టి అప్పులన్నా తేవాలి, కుదిరితే తన వాళ్ళకి అమ్మేసి అప్పనంగా వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లన్నా నొక్కాలి, లేదు అని అంటే ఏదైతే వాళ్ళకి తక్కువ ధరకే ఇచ్చేసి కమిషన్లన్నా తీసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు కూడా చూడండి, దత్తత ఇస్తారంట. ఇది ప్రైవేట్ వాళ్ళకి హాస్టల్లో దత్తత ఇచ్చేస్తారంట, బీసీ హాస్టల్ని. ప్రభుత్వాన్ని దత్తత ఇచ్చేసేయండి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏమన్నా కొంతమంది పారిశ్రామిక పిలిచి లుల్లుకి లుల్లు గిల్లు ఇట్లాంటి వాళ్ళందరికీ 10 మందికి దత్తత ఇచ్చేసేయండి రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజల్ని. P4 అనేది ఒక పనికి మాలినటువంటి కార్యక్రమం.
పేదలను తీసుకెళ్ళి ఏదైతే కార్పొరేట్ వ్యాపారాల దగ్గరికి తాకట్టు పెట్టేటటువంటి కార్యక్రమం, పేదల్ని పూర్తిగా గాలికి వదిలేసేటువంటి కార్యక్రమం. ఇప్పుడు బీసీ పిల్లలకు సంబంధించినటువంటి బీసీ హాస్టల్ని వీటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి దత్తత ఇచ్చేస్తారంట. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, సరే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తారు, పోర్టులను ప్రైవేట్ పరం చేస్తారు, ఇప్పుడు బీసీ హాస్టల్ని కూడా ప్రైవేట్ పరం చేస్తారంట, దత్తత ఇచ్చేస్తారంట. ప్రభుత్వ స్థలాలను ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసేస్తారు. ఇది government of Andhra Pradesh, private of Andhra Pradesh? దేనికి ముఖ్యమంత్రిగా ఉన్నారు, దేనికి మీరు అందరు మంత్రులుగా ఉన్నారు? ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్కరు వ్యతిరేకించాల్సిన కార్యక్రమం. బీసీ హాస్టల్ దత్తత ఇచ్చేదేంటి? ప్రభుత్వం మీకు రన్ చేయబడితే చేత కాకపోతే అందరూ కలిసి రాజీనామా చేసి మూకుమ్మగా తప్పుకోండి, ఎలా రన్ చేయాలో మేము చేసి చూపిస్తాం. ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వాన్ని బహుశా మనం ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా చూసుండం. అంత డిజాస్టర్ గవర్నమెంట్, మొత్తం అసలు దారుణం, ప్రతి దాంట్లో దోచుకోవటమే, ప్రతి దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పటమే. ఇంత దారుణ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ రెండు విషపత్రికలు పోతే, ఎందుకంటే వీళ్ళు తిమ్మిని బమ్మిని చేసి చూపించి ప్రజల మెడలో ఒక విషాన్ని ఎక్కుతున్నారు. ఈ రెండు దినపత్రికలు పోతే తప్ప ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ శని అనేది విరగడ కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు. నా పేరే పవనం అంతటా నేనుంటా, డిప్యూటీ సీఎం. ఈయన పేరు పవనం అంట, అన్ని చోట్ల ఉంటాడంట. 2 ఏళ్ల కిందట విశాఖ నోవాటెల్ హోటల్ నుంచి బయటికి రాకుండా తనను ఇబ్బందులు గురిచేసి పోలీస్ అధికారులు ఖాళీ బోట్లతో తన్ని అరెస్ట్ చేయాలని చూశారంట. ఈయన్ని ఖాళీ బోట్లతో ఈయన్ని తన్ని అరెస్ట్ చేయాలని చూశారంట. కనీసం మనిషిలాగా ప్రవర్తించాలి పవన్ కళ్యాణ్ గారు. పచ్చి అబద్ధాలు ఆడి పచ్చి అబద్ధాల కోరు దగా కోరులాగా తయారమ్మాకండి. పోలీసులు మమ్మల్ని బూటికాలతో తన్నాలని చూసారా? మీరు చెప్పులు తీసుకొని అందరినీ తంతాను, పీకలు బిసికి చంపేస్తా అన్నారా? మిమ్మల్ని పోలీసులు బూటికాలతో తంతా అన్నారా? ఇంత పచ్చి అబద్ధాలు, ఎంత దారుణమైన వ్యాఖ్యలు అండి. ఎక్కడికి వెళ్తే అక్కడ పవన్ అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను అని అంటుంటారని కొందరు విమర్శిస్తుంటారన్నారు. నా పేరే పవనం, అంతటా ఉంటాను. మా నాన్న ఉద్యోగం వల్ల అనేక ప్రాంతాలు వెళ్లాల్సి వచ్చింది. ఇది తెలియకుండా మాట్లాడేవారంతా కూపస్థ మండూకాలు, అంటే బావిలో కప్పలు. వాళ్ళు అంతకు మించి ఆలోచించలేరని పవన్ విమర్శించారు. మీరు ఎక్కడ పడితే అక్కడ చదువుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. ఎందుకంటే మీరు బాపట్ల వెళ్తే బాపట్లలోనే పుట్టా, కరీంనగర్ వెళ్తే కరీంనగర్లో పుట్టా, చెన్నై వెళ్తే చెన్నైలో పుట్టా. మనిషి అన్నాడు ఒక చోటే పుడతాడు. మనిషి పుట్టేది ఒక చోటే, చచ్చేది ఒక చోటే. అనేక రకాలుగా చదువుకుంటారు, అనేక చోట్ల ఉద్యోగాలు చేయొచ్చు, అనేక ప్రాంతాలు తిరగచ్చు. నువ్వు నేను బాపట్లలో పలానా 5వ తరగతి చదివా, లేదంటే చెన్నైలో 6వ తరగతి చదివా, అటు చెబితే ఎవరికేం ప్రాబ్లం లేదు. అసలు నువ్వు తమిళనాడులో చదవాలా, తమిళనాడులో పుట్టానంటావు, తెలంగాణ వెళ్తే తెలంగాణలో పుట్టానంటావు, అమెరికా పోతే అమెరికా పుట్టానంటావు.
అంగారగ్రహం మీదకి పోతే అంగారగ్రహంలో కూడా పుట్టానంటావు. చెప్పు, నేను అన్ని చోట ఉంటాను, కానీ ఖండాంతరవాసిని, నేను గ్రహాంతరవాసిని, నేను ఏడైనా ఉంటాను, నా పేరే పవనం, నేను ఖండాంతరవాసిని, నేను గ్రహాంతరవాసిని. ఎవడికి కావాలి ఈ సొల్లు పురాణం? ఇంటర్మీడియట్ 3 చోట్ల చదివానని చెప్పావు నువ్వు. 3 చోట్ల 3 గ్రూపులు చదివి ఒక గ్రూప్ కూడా నీకు ఎక్కలేదని చెప్పావు, అంటే పాస్ కాలేదని. ఇట్లా రోజుకి ఏదొస్తే అది మాట్లాడతావు. 2 లక్షల పుస్తకాలు చదివానంటావు. ఏం మాట్లాడతావు? కనీసం నీకన్నా అవగాహన ఉండదు. బావిలో కప్పలో నువ్వు, బావిలో కప్ప కాదు, చంద్రబాబు నాయుడు గారు కట్టు బానిస. ఆయన ఏం చెబితే అది చేయటం తప్ప నీకేం తెలుసు? చంద్రబాబు నాయుడు గారు కాదు, టీడీపీకి 15 ఏళ్ళు నేను టీడీపీతోనే ఉంటా, బానిసలాగా ఉంటా. జనసేన వాళ్ళు తన్నించుకుంటారు మీరు, అవసరమైతే తెలుగుదేశం వాళ్ళు తన్నినా మీరు పడాల్సిందే. ఇది ఆంధ్రప్రదేశ్ ఉపము పరిస్థితి. ఈయన ఇప్పుడు సినిమాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు ఒక ట్వీట్ చేశారు. దానికి ఈయన మళ్ళీ సినిమాకి సంబంధించినటువంటిది, పవన్ అన్న సినిమా కోసం ఎదురు చూస్తున్న మంత్రి Lokesh, Harihara Veeramallu cinema super hit కావాలి CM Chandrababu. Super duper flop అయింది కదా ఆల్రెడీ, పాపం మీరు చేసినందుకు మనసులో మేమైనా ఇట్లా హిట్ కాకూడదు అనుకుంటారు. ఎందుకంటే అప్పుడు ఈయన పడి ఉంటాడు మీ దగ్గర మనం ఇచ్చినప్పుడు డబ్బుల కోసం అని. సో మీరేమో ఇక్కడేమో వేరే రకాల స్టేట్మెంట్లు ఇస్తారు. ఇక్కడ చూడండి, వీళ్ళు రాష్ట్రంలో అత్యాచారాలు జరిగితే ఎక్కడ కనీసం మాట్లాడరు, దాడులు జరిగితే ఎక్కడ మాట్లాడరు, మహిళల మీద ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళే దాడులు చేస్తారు, మాట్లాడరు. సినిమాలకు మాత్రం ఎగేసుకొని ట్వీట్లు పెట్టేసి మొత్తం అసలు ఎంత ఇది పెద్ద సమస్య ఇదే అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకేం సమస్యలు లేవు. సినిమా టికెట్ల రేట్లు పెంచాలి, బ్లాక్లో టికెట్లు అమ్మించాలి, ఇయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు.